మేమందరం కూడా సర్వశిక్ష అభియాన్లో గత పద్దెనిమిది సంవత్సరాలుగా మేము వెట్టి చాకిరీ చేస్తున్నామండి. మా శ్రమను ఉచితంగా దోచుకుంటున్నారు. మేము మేము కష్టపడే దానికి వాళ్ళిచ్చే వేతనాలకు సంబంధం లేదండి. అసలు మన రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు వారిని మేము పిలవలేదండి. వారే మా టెంట్ వద్దకు వచ్చారు. వారే వచ్చి స్వయంగా నేను ఖచ్చితంగా కాఫీ తాగే లోపు నన్ను సీఎంని చేస్తే నేను ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తాను అని మాట వారే ఇచ్చారండి. మేమైతే వారి దగ్గరికి వెళ్ళలేదు, వారే మా దగ్గరికి వచ్చారు. అట్లా చెప్పిన తర్వాత మేమందరం ఓటు వేసాము, తనను గెలిపించాము ఆ నమ్మకంతో. కాబట్టి వన్ ఇయర్ మేము వెయిట్ చేసామండి. సరే ఇంకా చాలా పనులు ఉంటాయి కదా సీఎం అయ్యారు కాబట్టి అనేసి. కానీ సంవత్సరం తర్వాత కూడా ఇంకా మమ్మల్ని పట్టించుకోవడం లేదు కాబట్టి మేము రోడ్డు మీదకి రావడం జరిగింది. మా ఇరవై వేల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయండి. కాబట్టి వెంటనే మీరు రెగ్యులర్ చేస్తాము అని మీరు మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాం. విద్యాశాఖలో విలీనం చేయాలి.